అందరికీ నమస్కారం. ఇండియన్ రైల్వేస్లో కెరియర్ కోసం ఎదురుచూస్తున్న వాళ్ళందరికీ ఇదొక good news. Railway రిక్రూట్మెంట్ బోర్డ్ తాజాగా విడుదల చేసిన నోటిఫికేషన్లోని ముఖ్యమైన పాయింట్స్ అన్నింటినీ ఇప్పుడు మనం సింపుల్గా అర్థం చేసుకుందాం. అవును, ఇండియన్ రైల్వేస్ అంటే కేవలం ఒక రవాణా వ్యవస్థ మాత్రమే కాదు కదా. అది మన దేశానికి జీవనాడిలాంటిది. దేశంలోని మారుమూల ప్రాంతాలను కూడా కలుపుతూ సాగే ఈ ప్రయాణంలో భాగం కావడమంటే దేశవ్యాప్తంగా పనిచేసే ఒక అద్భుతమైన అవకాశం దొరికినట్టే. 21,997. వావ్! ఇది జస్ట్ ఒక నంబర్ కాదు సుమా, వేల కుటుంబాల్లో వెలుగు నింపే ఒక భారీ అవకాశం. ఈ ఒక్క సంఖ్య చాలు ఈ రిక్రూట్మెంట్ ఎంత పెద్దదో చెప్పడానికి. సరే, ఇంత పెద్ద అవకాశం ఉంది, బానే ఉంది. కాని దీన్ని అందుకోవడం ఎలా? అదే కదా అసలు ప్రశ్న. అందుకే ఈ CEN number 09/2025 నోటిఫికేషన్లో ఉన్న కాస్త కన్ఫ్యూజింగ్ విషయాలన్నిటినీ సింపుల్గా మనకర్థమయ్యేలా చెప్పడానికే ఈ విశ్లేషణ. సరే, ఫస్ట్ సెక్షన్లోకి వెళ్దాం. ట్రాక్లపై ఒక అవకాశం. అసలు ఈ ఉద్యోగాలేంటి, వాటి ప్రాముఖ్యత ఏంటి అనే విషయాలు తెలుసుకుందాం. ఇది జస్ట్ ఓ జాబ్ మాత్రమే కాదు, దేశ నిర్మాణంలో మన వంతు పాత్ర పోషించే ఒక బాధ్యత. ఇక్కడ చూడండి, ఈ రెండు చిత్రాలు చూస్తేనే మనకు ఇండియన్ రైల్వేస్ ఎంతగా మారిపోయిందో అర్థమవుతుంది. ఎక్కడో ఆ పాత స్టీమ్ ఇంజిన్లు, ఎక్కడా ఈ వందే భారత్ లాంటి మోడ్రన్ ట్రైన్లు. అంటే సిస్టమ్ నిరంతరం అప్గ్రేడ్ అవుతూనే ఉంది. సో ఇంత డైనమిక్గా పెరుగుతున్న ఆర్గనైజేషన్లో కెరీర్ స్టార్ట్ చేయడమంటే మాటలు కాదు కదా. ఈ లెవెల్-1, 7th CPC pay matrix, ఈ పదాలు వినగానే కొంచెం కన్ఫ్యూజింగ్గా అనిపించొచ్చు. సింపుల్గా చెప్పాలంటే ఇవి ఎంట్రీ లెవెల్ ఉద్యోగాలన్నమాట. స్టార్టింగ్ శాలరీనే నెలకు 18,000 రూపాయలొస్తుంది. దానికి తోడు ప్రభుత్వ అలవెన్స్లన్నీ అదనం. కెరియర్ స్టార్ట్ చేయడానికి ఇదొక సాలిడ్ ఫౌండేషన్ కదా. నిజానికి ఈ ఉద్యోగాల్లో చేరేవాళ్లే రైల్వే సిస్టమ్కి బ్యాక్బోన్ లాంటివాళ్లు. ట్రాక్స్ మెయింటెనెన్స్ దగ్గర్నుంచి సిగ్నలింగ్ వరకు మనం రోజూ చూసే ఈ భారీ వ్యవస్థ వెనుక ఎంతోమంది కష్టముంటుంది. లక్షల మందిని సేఫ్గా వాళ్ళిళ్లకు చేర్చడంలో వీళ్ల పాత్ర చాలా చాలా ముఖ్యం. అంటే ఇదొక రకంగా తెర వెనక హీరోల్లా దేశానికి సేవ చేయటం లాంటిదే. Okay, next section, eligibility check చేసుకోవడం. అప్లై చేసే ముందు ఖచ్చితంగా చూసుకోవాల్సిన మూడు మెయిన్ పాయింట్స్ ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూసేద్దాం. చూడండి, ఇక్కడ మూడు చాలా ఇంపార్టెంట్ విషయాలున్నాయి. First, age limit. జనవరి 1, 2026 నాటికి 18 నుంచి 33 ఏళ్ల మధ్యలో ఉండాలి. Second, education. Application last date కల్లా క్వాలిఫికేషన్ పూర్తయిపోవాలి. ఇక ఫైనల్గా మూడోది మెడికల్ ఫిట్నెస్. ఏ పోస్ట్కు అప్లై చేస్తున్నారో దానికి కావాల్సిన మెడికల్ స్టాండర్డ్స్కి ఖచ్చితంగా సరిపోవాలి.
అయితే ఇక్కడో చిన్న విషయం. కొన్ని రిజర్వ్డ్ కేటగిరీల వారికి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కోసం అఫీషియల్ నోటిఫికేషన్ను ఒకసారి పూర్తిగా చదవడం మాత్రం మర్చిపోవద్దు. రైట్, ఇక మూడో విభాగానికి వచ్చేద్దాం, అప్లికేషన్ ప్లేబుక్. ఎలిజిబిలిటీ అంతా ఓకే అనుకున్నాక నెక్స్ట్ స్టెప్ అప్లై చేయటమే కదా. సో ఆన్లైన్లో అప్లికేషన్ను ఎలా సక్సెస్ఫుల్గా సబ్మిట్ చేయాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఈ డేట్స్ చాలా చాలా ఇంపార్టెంట్, కావాలంటే నోట్ చేసుకోండి. ఆన్లైన్ అప్లికేషన్స్ జనవరి 31న స్టార్ట్ అయ్యి మార్చ్ 2కి క్లోజ్ అవుతాయి. అలాగే ఫీజ్ పేమెంట్కి, ఏమైనా కరెక్షన్స్ చేసుకోవడానికి కూడా డెడ్లైన్స్ ఉన్నాయి. ఒక్క డేట్ మిస్ అయినా ఇబ్బందే, సో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఫీజుల విషయానికొస్తే ఇక్కడొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. జనరల్, ఓబీసీ కేటగిరీ వాళ్లకు ఫీజు ₹500. కానీ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అంటే సిబిటీకి అటెండ్ అయితే అందులోంచి ₹400 తిరిగి అకౌంట్కొచ్చేస్తాయి. అలాగే ఎస్సీ, ఎస్టీ, మహిళలు, ఇతర రిజర్వ్డ్ కేటగిరీల వారికి ఫీజు ₹250. వీళ్ళు కూడా సీబీటీకి హాజరైతే ఆ ₹250 మొత్తం పూర్తిగా రీఫండ్ అయిపోతాయి. ఇది చాలా మంచి విషయం కదా. ఓకే, నాలుగో విభాగానికి వచ్చేశాం, సెలక్షన్ ప్రాసెస్. అప్లికేషన్ పెట్టడం అనేది జస్ట్ ఫస్ట్ స్టెప్ మాత్రమే. ఆ తర్వాత అసలు కథ మొదలవుతుంది. మరి టెస్ట్ నుంచి ఫైనల్ అపాయింట్మెంట్ వరకు ఈ జర్నీ ఎలా ఉంటుందో తెలుసుకుందామా? సెలక్షన్ ప్రాసెస్లో మెయిన్గా నాలుగు స్టేజీలుంటాయి. ఫస్ట్, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అంటే సిబిటి. ఇందులో క్వాలిఫై అయితే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అంటే పీఈటీ ఉంటుంది. అది కూడా పాస్ అయ్యాక డాక్యుమెంట్ వెరిఫికేషన్. ఇక ఫైనల్గా మెడికల్ ఎగ్జామినేషన్. ఈ నాలుగు స్టేజులు ఒకదాని తర్వాత ఒకటి, ప్రతీదీ చాలా ముఖ్యం. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఒకటుంది, అదే నెగటివ్ మార్కింగ్. సిబిటీలో పెట్టే ప్రతి తప్పు సమాధానానికి వచ్చిన మార్కుల్లోంచి 1/3 మార్క్ కట్ అవుతుంది. అంటే అర్థమేంటి? తెలియని ప్రశ్నలకు గుడ్డిగా ఆన్సర్ చేసే బదులు వాటిని వదిలేయడమే కొన్నిసార్లు బెటర్ స్ట్రాటజీ అవ్వచ్చు. సో కాంపిటీషన్ ఎంత గట్టిగా ఉంటుందో ఈ పాయింట్ చెప్తుంది. సిబిటీలో వచ్చిన మెరిట్ను బట్టే నెక్స్ట్ రౌండ్కి పిలుస్తారు. అంటే ఉన్న ఒక్కొక్క పోస్ట్కి ముగ్గుర్ని చొప్పున ఫిజికల్ టెస్ట్కి షార్ట్లిస్ట్ చేస్తారన్నమాట. అందుకే సిబిటీలో ఎంత మంచి స్కోర్ చేస్తే అంత మంచిది. సరే, ఇక చివరి విభాగానికి వద్దాం, గుర్తుంచుకోవాల్సిన కొన్ని కీ రూల్స్. అప్లై చేసేటప్పుడు మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్లే అప్లికేషన్స్ రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అలాంటి తప్పులు జరగకుండా ఉండాలంటే ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం.
ఈ ఒక్క రూల్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నోటిఫికేషన్లో చాలా స్ట్రిక్ట్గా చెప్పారు. ఒకే అభ్యర్థి, ఒకే అప్లికేషన్. పొరపాటున కూడా ఒకటి కంటే ఎక్కువ అప్లికేషన్స్ పెట్టారంటే అంతే సంగతులు. డిస్క్వాలిఫై చేయడమే కాదు, భవిష్యత్తులో ఎగ్జామ్స్ రాయకుండా కూడా డిబార్ చేసే ప్రమాదముంది. చూడండి, అప్లికేషన్స్ ఎందుకు రిజెక్ట్ అవుతాయంటే ఎక్కువగా ఈ కారణాల వల్లే. ఒకటి కంటే ఎక్కువ అప్లికేషన్స్ పెట్టడం, ఫోటో లేదా సంతకం క్లారిటీగా లేకపోవడం, డీటెయిల్స్ తప్పుగా ఇవ్వడం, అసలు ఎలిజిబిలిటీ లేకపోయినా అప్లై చేయడం. నిజానికి కొంచెం జాగ్రత్తగా ఉంటే ఈ తప్పులన్నిటినీ ఈజీగా అవాయిడ్ చేయొచ్చు. ఇక ఫైనల్గా ఎగ్జామ్ డే రోజు గురించి ఒక ఇంపార్టెంట్ వార్నింగ్. ఎగ్జామ్ సెంటర్లోకి మొబైల్ ఫోన్లు, స్మార్ట్ వాచ్లు, క్యాల్క్యులేటర్లు ఇలాంటి ఎలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులను అలో చేయరు. సో ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు వీటిని ఇంటి దగ్గరే వదిలేసి వెళ్లడం బెస్ట్. సరే, ఇప్పుడు ఈ వివరాలన్నీ తెలిసాయి కదా, మరి ఈ జర్నీకి సిద్ధమేనా? ఇది కేవలం ఒక ఉద్యోగం మాత్రమే కాదు, దేశానికి సేవ చేసే ఒక అద్భుతమైన అవకాశం.
చూడండి, ఈ విశ్లేషణ అనేది ఒక గైడెన్స్ ఇవ్వడానికి మాత్రమే. పూర్తి ఒథెంటిక్ ఇన్ఫర్మేషన్ కోసం ఎప్పుడైనా సరే RRB official వెబ్సైట్స్లో ఉన్న ఒరిజినల్ నోటిఫికేషన్నే ఫాలో అవ్వాలి. దాన్ని క్షుణ్ణంగా చదవడం చాలా చాలా అవసరం. ఈ ప్రయత్నంలో ఉన్న అభ్యర్థులందరికీ ఆల్ the best.